కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 3823 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని జక్కుల సహస్ర యాదవ్ గారు, ఉద్యోనగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 3559 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఆర్ఆర్ బుల్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత రుద్రనేత్ర త్రినేత్ర 3505 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని ఆర్వీఎస్ బుల్స్ శనపులిపాక, పెద్ద తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా, కొలుసు రఘురామ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత 3002 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2830 అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని యామిని మోహనశ్రీ గారు, డాక్టర్ ఆఫ్ రామారావు గారు, కొత్తపాలెం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత 2751 అడుగు 6 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి రెండు జతలకు కాకర్ల సురేష్ గారు కోసూరు వారికి, అదేవిధంగా బడే గారు, షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారికి కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది.
ఇది వైట్ వస్తుంది, రెడ్ వస్తుంది ఎందుకని?
మొత్తం 8 మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.